Hi guys, welcome back to ADEPU Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే మనం ఇల్లు కట్టుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ వీడియోలో పొక్కలు తీసుడు అయిపోయింది. పొక్కలు తీసుడు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మనం సలాకలు అల్లి పిల్లర్స్ పోస్తారు కదా. సో ఈ వీడియోలో అదే అన్నమాట. సో పిల్లర్స్ పోసే ముందు ఆ రంధ్రాలలో కింద గట్టిగా ఉండడం కోసం కంకర, సిమెంట్, ఇసుక అన్ని కలిపి పోస్తారు కదా. వాళ్ళు పోయడానికి వాళ్ళందరూ వచ్చిర్రు అనమాట. ఇక మా అమ్మ వాళ్ళందరి కోసము టిఫిన్ అంటే ఉప్మా చేసుకొని వచ్చింది, మరియు చాయ్ కూడా పెట్టుకుని వచ్చింది. సో వాళ్ళందరూ కూడా టిఫిన్ చేసి చాయ్ తాగిళ్ళు అన్నమాట. ఇక తాగిన తర్వాతనే వర్క్ చేయమని చెప్పింది మా అమ్మ. సో వాళ్ళందరూ టిఫిన్ చేసి చాయ్ తాగడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మన మేస్త్రి అనిల్ అన్న ఇక కొలతలు కొలిచి దారాలు ఇవన్నీ కట్టిండన్నమాట. ఇవన్నీ మీకు ముందే మొన్నటి వీడియోలో చూసిల్లు కదా. సో మళ్ళీ ఒకసారి కొలతలు ఎట్టున్నాయని చెప్పి మళ్ళీ చెక్ చేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్త పైపులు కొన్నాము. మా అన్న తెచ్చిండు. ఇది 30 మీటర్లు వస్తుందట.
సో టిఫిన్ చేసి చాయ్ తాగిన తర్వాత మనోళ్ళు పనిలోకి దిగిళ్ళు. వీళ్ళు పిల్లర్ల కొరకు సలాకలతోని మంచిగా అల్లుతారన్నమాట. ఇక మనోళ్ళు పని చేస్తుంటే మనకు ఏం పని లేదు కాబట్టి మనం ఈ వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నా. ఇక ఈ వీళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్ కాబట్టి చాలా మంచిగా చేస్తున్నారు, ఫాస్ట్గా చేస్తున్నారు. ఈ సలాక్ అందరికీ మీకు తెలుసు కదా, మొన్న నేను జమ్మికుంటలో షాప్లో మన దుర్గా భవానీ షాప్లో తెచ్చిన అన్న మనకు తెలిసినోడే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆ షాప్కి వెళ్ళండి, జమ్మికుంట దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. సో అల్లడం అయితే అయిపోయింది. అల్లినే అల్లినట్టుగా ఇక అనిల్ అన్న, ఇక నేను, ఇంకో అన్న పనికి వచ్చిన అన్న కలిసి పిల్లర్ లేవడదామని చెప్పి అంటే అటు ఇటు పోయి పిల్లర్ పట్టినా. ఇక ఫస్ట్ పిల్లర్ నా చేతనే పట్టించిండు అన్న. ఇక ఆల్రెడీ రంధ్రంలోకి ఒక అన్న దిగి ఉన్నాడు. వాళ్ళు అల్లిన తడక ఏదైతే ఉన్నదో ఆ తడకను కింద మంచిగా కొలత ప్రకారం అమర్చిండు. అమర్చిన తర్వాత ఇక మనం అల్లిన సలాకలతో అల్లిన పిల్లర్ ఏదైతే ఉందో దాన్ని లేవట్టినాం. ఇక లేవట్టి అల్లితే అన్న కింద కొలతల ప్రకారం కొలుసుకొని పర్ఫెక్ట్గా మిడిల్లో నిలబెట్టిండు. ఇక నిలబెట్టిన సలాకలు ఒక వన్ సైడ్ అటు ఇటు ఒరగకుండా ఉండడం కొరకు ఒక కట్టె తెమ్మంటే కట్టెలు తీసుకొచ్చినాము. ఆ కట్టె పెట్టిన తర్వాత అన్న తీగలతోని గట్టిగా అమర్చిండు, గట్టిగా కదలకుండా కడతాండు. ఇక నన్ను ఒక బండ తీసుకురాపో అంటే నేను అటు ఇటు పోయి మన కట్టరవతలకి వెళ్ళి ఒక బండ పట్టుకొని వచ్చిన. ఇక ఆ బండ కట్టె అటు ఇటు కదలకుండా ఉండడం కోసం గట్టిగా పెట్టిండు. ఫస్ట్ పిల్లర్ పక్కలో ఏదైతే ఎట్లయితే చేసినామో మనము సేమ్ అన్ని పిల్లర్లలో అదే విధంగా జల్లెడలు అంటే వాటిని ఏమంటారు, ఆ తడకలు అన్ని రంధ్రాలలో మొత్తం వేసేసిండు అనిల్ అన్న. ఆ అల్లిన సలాకలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అన్ని రంధ్రాలలో మనం 9 రంధ్రాలు తీసిల్లు కదా, ఆ 9 రంధ్రాలలో ఒకదాని తర్వాత ఒకటి మేము మా తమ్ముడు నేను కూడా ఆసరైన అన్నోళ్ళకి అనిల్ అన్న మేము అందరం కలిసి లోపలికి ఒక అన్న దిగి ఆ తడక సేమ్ ఫస్ట్ పిల్లర్కి ఎట్లయితే అమర్చిల్లో సేమ్ అదే విధంగా అన్ని రంధ్రాలలో అట్నే అమర్చడం జరిగింది.
ఇక మన చెకింగ్ ఆఫీసర్ అయితే రావడం జరిగింది. చెకింగ్ ఆఫీసర్ అంటే ఎవరో అనుకున్నారు, మన సూరవ్వనే, మన సూపర్ సూరవ్వ. సో ఇక మా తమ్ముడు కూడా అట్లా ఆటాడిస్తాడు. అంటే పెద్ద కొడుకు ఇల్లు ఎట్లా జరుగుతుంది, చిన్న కొడుకు ఇల్లు ఎట్లా జరుగుతుంది, అసలు నా కొడుకుల ఇల్లు ఎట్లా జరుగుతుంది అని చెప్పి కన్స్ట్రక్షన్ అంతా అబ్జర్వ్ చేయడానికి వచ్చిందనమాట. ఇక మన అశోక్ గారు కూడా ఎట్లా జరుగుతుంది ఏం కథ అని చూడడానికి అట్లా వచ్చిండు. ఇక మనోళ్ళు మిల్లర్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. మిల్లర్ అయితే రెడీ అయిపోయింది. ఇక సిమెంట్ బత్తాలు బయట వేసుకున్నారు. ఇక కంకర, ఉసుకే, ఈ సిమెంటు, వాటర్ కూడా మనం అరేంజ్ చేసినాం. ఇక మన తమ్ముడు పిట్లోళ్ళ అంజులకి వెళ్ళి పైప్ వేసి మోటార్ వేసి ఇటు డ్రమ్ములో నింపుతాడు. సో ఇక అన్నిటికీ రెడీ చేస్తున్నాము. ఇక వాళ్ళకు కూడా ఏది కావాలంటే అది అందుబాటులో పెడుతున్నాము. ఎందుకంటే పని ఆగద్దు మనకు, ఫస్ట్ పని మెయిన్. సో వాళ్ళు కూడా డెడికేషన్తో వర్క్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఇగో ఈ మహానుభావుడు చూడండి, ముసలోడే కానీ మహానుభావుడు ఈ తాత. నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. నేను అంటే వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, తాత చాలా గ్రేట్ అండి. ఆ వయసు వచ్చే వరకు మనం ఆ పని చేస్తామో చేయమో నాకైతే డౌటే. ఇగో ఈ తాత కూడా అంతే, కంకర మోస్తున్నాడు. సో వాళ్ళలాగా మనం వర్క్ చేయడం చాలా కష్టం. ఇక వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇక వర్క్ అయితే నడుస్తుంది అట్లా. ఇక నాకైతే ఆకలి అవుతుందని చెప్పి కొబ్బరికాయ అందుకొని ఆ శ్రమిస్తూ తీసుకుంటూ తింటాను. ఇక మనోళ్ళు మన ఇంటికాడ వర్క్ నడుస్తుందని చెప్తే ఊరోళ్ళు అందరూ వచ్చి అక్కడోళ్ళు అక్కడోళ్ళు అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా వర్క్ అంతా చూస్తున్నారు. ఇక బోరు కాంచలి ఒక పైప్ వేసినాము. మన ఊళ్ళో బోరు ఉంది భూలక్ష్మి దగ్గర. అక్కడ నుంచి పైప్ వేసి ఇక్కడ మా పిట్లోళ్ళు ఉంటారు ఇంటి పక్కన, ఆ అమ్మమ్మ వాళ్ళు హౌజులు వేసినాము. వాళ్ళ హౌజుల నుంచి మనం మన ఇంటి దగ్గర ఉన్న మోటార్ తీసుకెళ్ళి వేసినాము. ఆ మోటార్తోని పైప్ వేసి ఆ డ్రమ్లో నీళ్ళు అయితే పట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాటర్ లేకపోతే వర్క్ అనేది ఆగిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్కు ఏర్పాటు చేసుకోవాలి. సో వాటర్కి అయితే మేమైతే పక్కింటి వాళ్ళని అడిగినాము. ఇక మనకు ఆ ఉసుక అంతా క్లియర్ అయిపోయింది అనుకో, ఆ ఇసుక ప్లేస్లో మొత్తం మనం హౌజు కట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక వీళ్ళు వచ్చిళ్ళు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పైప్ లైన్ పైపు చాపినాము. పైపు చాపి వాళ్ళ దాంట్లో పోపిస్తూ మనమైతే ప్రజెంట్ అయితే వర్క్ అయితే అలా నడిపిస్తున్నాం.
వీళ్ళు సిమెంట్ బత్తాలని ఇట్లా అంటే హాఫ్ కట్ చేస్తున్నారు, అంటే నడిమికి అంటే మధ్యలో సగానికి కట్ చేస్తున్నారు. అదైతే చాలా గమ్మత్తుగా ఉంది. అట్లా కట్ చేసి ఇట్లా లేపుతున్నారు. సిమెంట్ కూడా కింద పోకుండా చాలా జాగ్రత్తగా మంచిగా తీస్తున్నారు. ఆ టెక్నిక్ అయితే చాలా బాగుంది నిజంగా.
మళ్ళీ అంటే రాదు.
సో మొత్తానికైతే మొత్తం 9 పిల్లర్లకి పోస్తున్నారు. ఇక లాస్ట్ పిల్లర్ ఒక్కటే ఉంది, అది కూడా పోస్తారు. ఇక మన ఇంటి పక్క పంట స్లాబ్ ఎక్కిన అక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. 9 పిల్లర్లకి సలాకలు పెట్టి ఇలా అయితే ఉంది. నెక్స్ట్ ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇదే వ్యూ నుంచి తీయడం జరుగుతుంది. సో పని అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత మనోళ్ళిగా వాళ్ళ కాళ్ళు చేతులు మంచిగా కడుక్కుంటున్నారు. ఇక మిల్లర్ను కూడా కడుగుతున్నారు. ఆ మిల్లర్ని అంటే మనం చూసిన మిల్లర్లు అయితే దాదాపు ట్రాక్టర్కు తలిగించుకొని పోతారు, కానీ ఈ మిల్లర్ని ఏంటంటే ఆటోకు తలిగించుకుని వచ్చిళ్ళు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా డిఫరెంట్గా ఆటోకు రాడ్ వెల్డింగ్ చేయించుకొని దానికి తలిగించుకుంటున్నారు. చాలా మంచి ఐడియా ఇది. ఆ మిల్లర్ అన్నది హుజురాబాద్ దగ్గర బొమ్మకల్లు అన్నమాట, సైదాపూర్ దగ్గర బొమ్మకల్లు. ఎవరికన్నా మిల్లర్ కావాలని అంటే ఇక్కడ దాని మీద నెంబర్ ఉంది కదా, ఇంతకుముందు వీడియోలో కనబడుతుంది, దానికి కాల్ చేయండి, తక్కువ రేటుకే వస్తాడు మన అన్న. ఒక పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక 9 పిల్లర్లకి కంకర ఇసుక సిమెంట్ కలిపి అయితే పోసిళ్ళు, అదొకటి అయిపోయింది. అయిపోయిన తర్వాత మా నాన్న వాళ్ళందరికీ కూడా అన్నం వడ్డిస్తాడు. అన్నం వేసుకొచ్చింది మా అమ్మ. అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్న పొద్దున్న టిఫిన్ చాయ్ తీసుకొని వచ్చింది కదా, ఇప్పుడు మధ్యాహ్నం కూడా లంచ్ అరేంజ్ చేసింది. ఇక దాన్ని మా నాన్న కూడా వాళ్ళందరికీ వడ్డించడం జరుగుతుంది. ఓకే గాయస్, ఈ వీడియోలో అయితే ముచ్చట ఇదన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇలా ఒక చిన్న లైక్ చేసి, మీకు కామెంట్ చేయాలనిపిస్తే కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Thanks for watching.